పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఐక్యరాజ్యసమితి వేదికపై పేటరేగిపోయాడు. ట్రంప్తో లంచ్లో చికెన్ బొక్కలు విసిరాడో లేదంటే కుక్క బొక్కలు నమిలాడో కానీ భారత్పై నోటికొచ్చినట్లు మాట్లాడాడు. పైగా ట్రంప్ చెబితేనే తాము యుద్ధం విరమించాం, మా యుద్ధం విరమించడం వెనుక ట్రంప్ సాయం ఉందని భారత వ్యాఖ్యలను తక్కువ చేసే ప్రయత్నం చేశాడు. పైగా తాము అంతర్జాతీయ తీవ్రవాదులను అణిచివేశాం, ప్రపంచాన్ని శాంతియుతంగా మార్చామని తుపాకీ పట్టుకున్న తీవ్రవాది శాంతి వచనాలు చేసినట్లుగా ఈ షహబాజ్ రెచ్చిపోయాడు. ఆ తర్వాత ఆ దేశ ఆపద్ధర్మ ప్రధాని అన్వర్ ఉల్ హక్ అయితే ఏకంగా నోటికొచ్చిన కోతలు కూసి కశ్మీర్ మాదే అన్నట్లుగా వాగేశాడు. దీంతో భారత్కి కాలిపోయింది. ఆ వెంటనే రైట్ టు రిప్లై కింద జనరల్ అసెంబ్లీలో భారత్ తిప్పికొట్టింది. అయితే పాకిస్తాన్ను అదే ఐక్యరాజ్య సమితిలో బట్టలు విప్పేశారు మన అధికారి petal gahlot. పెటల్ వాక్చాతుర్యానికి పాక్కి చెమటలు పట్టాయి. నాన్ స్టాప్ గా పాక్ కుక్కలకు ఆమె ఫ్రంట్ టు బ్యాక్ గడ్డి పెట్టేశారు. ఐక్యరాజ్య సమితిలో ఇండియా పర్మనెంట్ మిషన్ ఫస్ట్ సెక్రటరీగా ఉన్నారు పెటల్. పాక్ కమీనే కుక్క షహబాజ్ నైతే ఏకిపారేశారు. భారత్ విషయంలో మూడో దేశం జోక్యాన్ని సహించమని డొనాల్డ్ ట్రంప్ గాలి కూడా తీసేసింది భారత్. షహబాజ్ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారంటూ ఓపెనింగ్ డైలాగ్ తోనే పెటల్ నిప్పులు చెరిగిపోయారు. పాక్ ప్రధానివి అసంబద్ధమైన మాటలు, ఉగ్రవాదాన్ని గొప్ప విషయంగా పొగట్టం ఆయనకే చెల్లిందంటూ సిగ్గులేని చర్యగా అభివర్ణించింది భారత్. పాకిస్తాన్కు జీవితంలో బుద్ధి రాదు, కింద పడ్డా పైచేయి తమదేనని చెప్పుకోవడానికి పాకిస్తాన్ తెగ ఆరాటపడుతోంది. భారత సైన్యం ఆపరేషన్ సింధూర్తో పాక్ ఆక్రమిత కశ్మీర్ను తునాతునకలు చేసింది. ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది. ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయి. ఉగ్రవాద శిక్షణా కేంద్రాల్లో తీవ్రవాదులు హతమయ్యారు. భారత్ మే 7న ఆపరేషన్ ప్రారంభించింది. భారత్ను పాకిస్తాన్ రెచ్చగొట్టింది. మేము దాడులు చేస్తామని బెదిరించింది. అయినా భారత్ తగ్గలేదు. భారత్ పాకిస్తాన్ను చావు దెబ్బతీసింది. భారత సైన్యం చేపట్టిన వైమానిక దాడులు భారీ నష్టాన్ని కలిగించాయి. పాకిస్తాన్కు భారత శక్తి తెలిసింది. అంటే పాక్ ప్రధాని షహబాజ్కు పూర్తిగా ధ్వంసమైన రన్వేలు, కూలిన ఇళ్లు, పేలిపోయిన స్థావరాలు విజయంగా కనిపిస్తున్నాయంటూ ఎద్దేవా చేశారు. పాకిస్తాన్లోని బహవల్పూర్, మురత్కేలో ఉగ్రవాద కేంద్రాలు ధ్వంసమయ్యాయి. గుర్తుపట్టలేనంతగా నాశనమయ్యాయి. కావాలంటే ఫోటోలు చూపిస్తాం. గూగుల్లో కూడా చూడాల్సిన అవసరమే లేదు, ఫోటోలే ఉన్నాయి. భారత సైన్యం దాడుల్లో ఉగ్రవాదులు హతమయ్యారు. వారి అంత్యక్రియలకు పాకిస్తాన్ సైన్యాధికారులు హాజరయ్యారు. తీవ్రవాదులను గొప్పవాళ్లుగా చూడటం పాకిస్తాన్ నినాదం. పహల్గా దాడుల్లో పర్యాటకుల ప్రాణాలను బలి తీసుకున్న the resistant front ను సమర్థించింది మీరు కాదా? భద్రతా మండలి జారీ చేసిన స్టేట్మెంట్లో టీఆర్ఎఫ్ పేరును ఎవరు తొలగించారు? ఇక డ్రామాలు ఆపితే మంచిది. తీవ్రవాదులను శిక్షించాల్సిందే, లేదంటే భారత్ శిక్షిస్తుంది. ఇక ముందు కూడా భారత్ వైఖరి స్పష్టం. మీరు అణ్వాయుధాలున్నాయని బెదిరించినా వెనక్కి తగ్గాం, ఉడత ఊపులకు బెదరం, ఉగ్రవాదం మీద కఠినంగా ఉంటాం. భారత్ ఎవరికీ తల వంచదు. మా విషయంలో మూడో దేశ జోక్యాన్ని సహించం. నిస్సిగ్గుగా పాక్ ప్రధాని భారత్తో చర్చలకు సిద్ధమన్నారు. కానీ భారత్ సిద్ధంగా లేదు. మీరు గాని చర్చలు కోరుకుంటే ముందు తీవ్రవాదుల దుకాణాలను మూసేయండి, లేదా మాకు మీ తీవ్రవాదులను అప్పగించండి. ఆ తర్వాతే చర్చల గురించి మేము చెబుతాం.
మతోన్మాదం, విద్వేషం, అసహనం బురదలో పాకిస్తాన్ చిక్కుకుపోయింది. ఒక చేత్తో తుపాకీ పట్టుకొని అమాయకుల ప్రాణాలు తీస్తున్నారు. చేతికి రక్తం అంటిన మరకలతో శాంతి బోధనలు ఐక్యరాజ్య సమితిలో చేయొద్దని పెటల్ పాకిస్తాన్కి నవరంధ్రాల్లో మైనం పూసి పెట్టేశారు. ఈ స్పీచ్ తర్వాత భారత్లోని యువత అందరూ petal gahlot గురించి తెగ వెతకడం మొదలు పెట్టేశారు. ఇంతకుముందు ఐక్యరాజ్య సమితిలో భారత అధికారిగా సయ్యద్ అక్బరుద్దీన్ ఉండేవారు. ఆయన ఎన్నోసార్లు పాకిస్తాన్ చెప్పుతో కొట్టినట్లుగా యుఎన్లో ఇజ్జత్ తీసేశారు. కానీ ఆయన రిటైర్ అయిపోయారు. విదేశాంగ అధికారిగా అక్బరుద్దీన్ గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆయన రిటైర్ అయ్యారు. మామూలుగా ఇలాంటి కీలక పదవుల్లో ఉన్నవారు చాలా రహస్యంగా తమ లైఫ్ ని కొనసాగిస్తూ ఉంటారు. వ్యక్తిగత విషయాలు బయటకు రానివ్వరు. ఇక ఈ సయ్యద్ అక్బరుద్దీన్ది మన హైదరాబాద్దే. ఇప్పుడు ఆయన స్థానంలో వచ్చిన ఐఎఫ్ఎస్ అధికారి petal gahlot the Mumbai. ఈమె రాజ్పుత్ కుటుంబానికి చెందిన మహిళ. చిన్నప్పటి నుంచి ఆమె చదువులో చాలా ముందంజలో ఉండేది. సెయింట్ జేవియర్ స్కూల్లో 10th వరకు చదివారు. డిగ్రీ పూర్తయిన తర్వాత ఆమె ముంబై నుంచి ఢిల్లీకి మారారు. ఢిల్లీలోనే పొలిటికల్ సైన్స్ లో మాస్టర్స్ చేశారు. పీజీ చేస్తుండగానే ఆమె ఐఎఫ్ఎస్ కు ప్రిపేర్ అయ్యారు, ఎంపికయ్యారు కూడా. మనం ఐఏఎస్, ఐపీఎస్ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం, కానీ ఐఎఫ్ఎస్ కు క్రేజ్ ఎక్కువ. కాకపోతే సమాజంలో కాకుండా కాస్త దూరంగా విదేశీ వ్యవహారాల్లో బిజీగా ఉంటారు. పెటల్కు సంగీతం అంటే ఇష్టం. పాప్ సాంగ్స్ ఎక్కువగా పడతారు. కొన్ని యూట్యూబ్లలో కూడా వీడియోలు పెట్టారు. ఇంతకు మించి పెటల్ గురించి ఎవరికీ తెలియదు, ఎందుకంటే ఎక్కువ వివరాలు బయటకు రానివ్వరు. అయితే కేంద్ర విదేశాంగ మంత్రి జయశంకర్ కూడా ఒకప్పుడు ఆయన ఐఎఫ్ఎస్ కాడర్లోనే ఉన్నారు. కాబట్టి ఆయన ఓ మంచి వక్త. అలాంటి మంచి వక్తలకే యుఎన్లో చోటుంటుంది. ప్రతి పదం ఆచితూచి మాట్లాడాలి. పాకిస్తాన్ లాంటి వారిని చెప్పుతో కొడతాం అనకుండా చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం చెప్పాలి. భారత విదేశాంగ విధానం లైన్లోనే మాట్లాడాలి. ఒక్క అక్షరం జారినా భారత్ ఇబ్బందుల్లో పడుతుంది. ఆ విషయంలో పెటల్ తోపు. బుల్లెట్ల లాంటి మాటలతో పాకిస్తాన్కు ఆమె బుద్ధి చెప్పారు. మరోసారి నోరు జారకుండా సమాధానమిచ్చారు. మరి పాక్ కుక్కకి ఇచ్చిన పెటల్ సమాధానం గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Can there be any doubt about the proclivities of this regime? The Prime Minister of Pakistan also advanced a bizarre account of the recent conflict with India. The record on this matter is clear. Till 9th May, Pakistan was threatening more attacks on India. But on 10th May, its military pleaded with us directly for a cessation to the fighting. The intervening event was the destruction caused to multiple Pakistani air bases by Indian forces. The pictures of that damage are, of course, publicly accessible. If destroyed runways and burnt out hangars look like victory, as the Prime Minister claimed, Pakistan is welcome to enjoy it. The truth is that, as in the past, Pakistan is responsible for a terrorist attack on innocent civilians in India.